శ్రీ రామభద్రాయ నమః. శ్రీ రామభద్ర క్షేత్రంలో ఈరోజు మనము రథసప్తమి రోజు శాస్త్ర ప్రకారంగా ఏడు జిల్లెడాకులు, అదేవిధంగా చిక్కుడాకులు, అదేవిధంగా బదరి ఫలం అని అంటాము మనము. ఈ రేగు ఆకులు ఉంచుకొని శిరస్సు మీద ఉంచుకొని స్నానం చేయాలి. అలా మనం ఏ విధానంగా చేస్తామో భగవంతుణ్ణి కూడా అలానే మనం దర్శించాలి. ఆ రాముడికి, ఆ రామభద్ర స్వామి వారికి, అదేవిధంగా లక్ష్మణస్వామి వారికి, హనుమంతుడికి, సీతమ్మ వారికి పరివార సమేతంగా ఈరోజు చాలా విశేషం ఏమిటి అంటే ఆదివారం సప్తమి రావడం చాలా విశేషం. ఈ రోజు నుండి ఆ రామభద్ర స్వామి వారి యొక్క దివ్యానుగ్రహం చేత అందరికీ కూడా రామభద్ర క్షేత్ర కుటుంబాల కుటుంబ సభ్యులకే కాకుండా విశ్వంలో ఉండేటువంటి వారందరికీ కూడా ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించాలని, ఆ సూర్యనారాయణమూర్తి శారీరక ఆరోగ్యాన్ని, మానసిక ఆరోగ్యాన్ని ప్రసాదించాలని. అలా రక్త చందనము చూస్తున్నాం మనము, ఎరుపుగా ఉన్నటువంటి ఈ రక్త చందనాన్ని కూడా ఈరోజు ఇవన్నీ కూడా ఎరుపు పుష్పాలు ఇవన్నీ కూడా విశేషంగా చేయడం విశేషం. స్వామివారికి అర్ఘ్యము. ఈ విధానంగా స్వామివారి యొక్క అనుగ్రహంతో అందరికీ ప్రధానంగా ఆరోగ్యం కలగాలని, ఆరోగ్యంగా ఉంటే ఎన్ని పనులైనా కూడా చేయవచ్చు. అలా స్వామివారికి అభిషేక మహోత్సవం ప్రారంభం చేస్తున్నాం.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఏ ఓం శాంతి శాంతి శాంతిః. హిరణ్యశృంగం వరు
ఓం
ఆదిత్యో వా ఏష ఏతన్మండలం తపతి తత్ర తారుచ తదృచ మండలం సరుచాల్లోకహయ ఏష ఏతస్మిన్ మండలే చిర్దీప్యతేతాని సామాని ససామ్నాల్లోకహయ ఏష ఏతస్మిన్ మండలే ఋషి పురుషస్థాని యజుగంసి స యజుషా మండలం స యజుషాల్ లోకः సైషా త్రయ్యేవ విద్యా తపతి య ఏషోऽन्तరాదిత్ये హిరణ్మయः పురుషః ఆదిత్యో వై తేజ ఓజో బలం యశశ్చక్షుశ్రోత్రమాత్మా మనో మన్యుర్మనః ప్రత్యస్థో మిత్రో ఆకాశ ప్రాణో లోకపాల కః కిం కంత సత్యమన్నమృతో జీవో విశ్వ తదమస్వయంభు బ్రహ్మైతదమృత ఏష పురుష ఏష భూత నామధిపతి బ్రహ్మణः సాయుజ్యగుం సలోకతామా నో ఏతాసామేవ దేవతానాగుం సాయుజ్యగుం సాశ్రితాగుం సమానలోకతామా నో ధియ ఏవం వేదే ఉపనిషదు.
శ్రీరామ జయ రామ జయ శ్రీరామ జయ రామ జయ జయ రామ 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 శ్రీరామ జయ శ్రీరామ జయ రామ జయ జయ రామ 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 శ్రీరామ జయ రామ జయ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం హిరణ్యశృంగం వరుణం ప్రపద్యే తీర్థం మే దేహి యాచితః యన్మయా భుక్తమసాధూనా పాపే
శృంగం వరుణం ప్రపద్యే తీర్థం మే దేహి యాచితః యన్మయా భుక్తమసాధూనాం పాపే పునః పునః నమోऽగ్నయే సుమతే నమ ఇంద్రాయ నమో వరుణాయ నమో వారుణ్యై నమోభ్యః యదపాం మిత్రః
పునః పునః నమోऽగ్నయే సుమతే నమ నమో వరుణాయ నమో యదపాం. జై శ్రీరామ్. అందరికీ కూడా ప్రత్యక్ష భగవంతుడైనటువంటి ఆ సూర్యనారాయణుడి యొక్క దివ్యానుగ్రహం అందరికీ కూడా కలవాలి కలగాలని, లోకమంతా క్షేమంగా ఉండాలని, అందరికీ ఆయురారోగ్యాలతోని జీవించాలని కోరుతూ జై శ్రీరామ్, జై శ్రీరామ్.
తన్నో వరుణో రాజా మానినః యగమర్షత్ సోహమపాపో విరజో నిర్ముక్తో ముక్తకిల్బిషః.